Hi guys, welcome back to my channel Life of Lyka. ఈరోజు నేను చూపించు ఒక మంచి బెస్ట్ పవర్ లడ్డు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో. బయట కొనుక్కొని తినే కంటే అన్ని ఇంట్లో చేసుకుని బెటర్ తినడం. ఇంకా ఇది ఎన్ని బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కూడా చెప్తాను చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి తప్పకుండా. ఫస్ట్ అయితే ఒక ఐదు పది బాదం తీసుకోండి, మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత నేను మినపప్పు తీసుకున్నాను, అది కూడా త్రీ టేబుల్ స్పూన్స్ మినపప్పు, అది కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. దాని తర్వాత ఒక సిక్స్టీ ఎంఎల్, లేదంటే మీకు ఎన్ని లడ్డూ చేసుకుందాం అనుకుంటే అంత తీసుకోవచ్చు. Flaxseeds తీసుకోండి, అది కూడా మంచిగా చిటపటలాడే వరకు, ప్యాన్లో డ్యాన్స్ చేస్తాయి కదా, ఎగురుతాయి కదా, అంతవరకు మంచిగా రోస్ట్ చేయండి. దాని తర్వాత వాల్నట్ ఇంకా Pista తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేయండి. తర్వాత Oats తీసుకోండి, ఓట్స్ని కూడా డ్రై రోస్ట్ చేయండి. దీని తర్వాత Pumpkin Seeds ఇంకా Watermelon Seeds తీసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. వాటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి, అవి కూడా చిటపటలాడే వరకు చేయండి. మంచిగా రోస్ట్ చేసుకోండి అన్నీ. సో ఇవన్నీ రోస్ట్ అయిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి, పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఒక్కొక్కటి మంచిగా మిక్సీ చేయండి. లాస్ట్కి అన్నీ కలిపి మిక్సీ చేయండి, మెత్తగా అయిపోవాలి మొత్తం. సో ఇలా స్వీట్నెస్ కోసం మనం Dates యాడ్ చేసుకోవచ్చు, జాగరీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సరిపడు బెల్లం తీసుకున్నాను, మీరు Dates కూడా యాడ్ చేసుకోండి, బెల్లం స్కిప్ చేసేయచ్చు. అంతా మిక్సీ అయిన తర్వాత అందులోనే బెల్లం వేసి మంచిగా మిక్సీ పట్టాలి. అన్ని మిక్సీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆ పౌడర్లో నెయ్యి, వేడి చేసిన నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం లడ్డూ చేసుకోవాలి. సో ఇవి మంచిగా మనం స్టోర్ చేసుకోవచ్చు, టూ త్రీ మంత్స్ వరకే ఉంటాయి. ఎలాంటి వాటర్ తగలకుండా పెట్టండి ఒక బాక్స్లో. రోజు మార్నింగ్ పిల్లలకి, మీరైనా ఎవరైనా తినొచ్చు, పిల్లలకి ఇవ్వండి, ఎక్కువ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. సో వీటి యూజెస్ ఏంటంటే Flaxseeds మనకి హార్ట్ హెల్త్కి ఇంకా బ్రెయిన్కి చాలా మంచిది. సో ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి మన డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. Pumpkin seeds high in zinc అనమాట. జింక్ ఇది ఇమ్యూన్ సిస్టమ్ని పెంచుతుంది అనమాట. వాటర్మెలన్ సీడ్స్లో కూడా హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, ఇంకా స్కిన్ని ఎక్కువ గ్లో ఉంచుతుంది, హెల్దీగా ఉంచుతుంది. అండ్ ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, డైజెషన్కి బాగుంటుంది. వాల్నట్స్ వచ్చేసరికి బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా హార్ట్కి చాలా మంచిది. ఇంకా Pista లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, Pista ఐ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో బెల్లం ఉంది కాబట్టి ఇంకా ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. షుగర్ కంటే బెల్లం బెటర్, బెల్లం కంటే Dates కూడా వేసుకోవచ్చు. సో అది మీ చాయిస్. మొత్తం లడ్డు సూపర్ పవర్ లడ్డు అని చెప్పచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.